నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా తాజ్ ఇంటీరియల్స్ గొప్ప ప్రారంభం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ టిడిపి ఇన్ఛార్జ్ గిరిధర్ రెడ్డి హాజరయ్యారు మరియు మదీనా వాచ్ కంపెనీ అధినేత గోల్డెన్ హ్యాండ్ చేతుల మీదుగా నిర్వహించారు. మహానగరాలు దీటుగా ఇల్లు కట్టుకోవాలని కల నెరవేర్చుకోవాలంటే తాజ్ ఇంటీరియల్స్ కి ఒకసారి విచ్చేయవలసిందిగా తెలిపారు. నెల్లూరు ప్రజలు ఇంటీరియర్ రంగంలో వినూత్నంగా ముందుకు వస్తున్న తాజ్ ఇంటీరియల్స్ అధినేత ఇమ్రాన్ ప్రతి ఒక్కరూ స్వాగతించవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
మేము ఇంటీరియర్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం మాగుంట లేఅవుట్లో, నెల్లూరులో. మా వద్ద అన్ని ఇంటీరియర్స్ సామాన్లు లో కాస్ట్లో దొరుకుతుంది. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
సో ప్రారంభోత్సవం సందర్భంగా ఏమైనా డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రారంభంగా ఉన్నాయండి. ఒక 30% డిస్కౌంట్స్ ఇస్తున్నాం. మీరు ప్రతి ఒక్కటి మన ఇంపార్టెంట్ ఐటమ్స్ మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
ఫిట్టింగ్ విషయానికి వస్తే మీరే ఫిట్టింగ్ చేయిస్తారా?
వర్కర్స్ ఉన్నారు, ఇంటీరియర్ డిజైనర్స్ ఉన్నారు, అందరూ.
మీ పేరండి?
ఇమ్రాన్ అండి నా పేరు.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.